హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఈరోజు కొత్త రకంగా ఎగ్ చేసుకొని తిందాము. సో ఈ ఎగ్ అనేది దీనిలో ఆయిల్ అనేది వెయ్యకుండా ఇలాగ కొత్త రకంగా చేసుకొని సైడ్ డిష్గానైనా లేదు అనుకుంటే ఇలాగ రైస్లోనైనా కలుపుకొని తిన్నామే అనుకోండి, ఆహా ఆ రుచే వేరు. ఇక ఎప్పుడైనా సరే ఇదే చేయమని అడుగుతారు. సో ఇంత రుచికరమైన ఈ ఎగ్ను ఎలా తయారు చేశానన్నది మీతోటి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక లవంగా, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలను సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయలు కూడా వేసుకొని, ఈ ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తరువాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకున్న ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు త్వరగా వేగటం కోసము కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సో సాల్ట్ వేసుకున్న తర్వాత అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు, సాల్టు, పచ్చిమిరపకాయ, కరివేపాకు రెమ్మ అంతా ఈ కరివేపాకు అంతా కలిసేలాగా కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. ఇలాగ మూత పెట్టి రెండు మూడు నిమిషాల తర్వాత తీసేసుకుంటూ అలా మధ్య మధ్యలో కలుపుకోవటం వలన నీళ్ళు వెయ్యకుండానే ఉల్లిపాయలు అనేవి మగ్గిపోతాయి. సో ఇలాగా కొద్దిగా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కారము, కొద్దిగా ధనియాల పొడి, చిటికెడు మిరియాల పొడి, అలాగే ఆల్రెడీ కొద్దిగా సాల్ట్ వేసాం కాబట్టి మరి కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇవంతా బాగా కలిపేసుకొని మరీ మూత పెట్టేసుకొని, చెప్పాను కదండి, మూత పెట్టేసి ఈ ఉల్లిపాయలనంతా మగ్గనిచ్చుకోవాలి. అప్పుడైతే మనకు వాటర్ వెయ్యనవసరం లేదు. సో ఉల్లిపాయలు ఇలాగా మూత పెట్టి తీస్తూ అలాగ మగ్గనిచ్చుకుంటే ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. ఇలాగ మగ్గిన ఉల్లిపాయలలోకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ తీసుకొని పగల కొట్టేసి ఈ ఉల్లిపాయలో వేసుకోవాలి. సో ఇలాగా ఎగ్స్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషంలు అలాగే దీనిని అంటే వేసుకున్న ఎగ్గును అలాగే వదిలేయాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసేసి ఇలాగా ఒక సైడు ఎగ్గును రెండవ సైడుకు టర్న్ చేసేసుకోవాలి. రెండవ వైపుకు టర్న్ చేసిన తరువాత ఇది అంతా మరి మగ్గేంత వరకు మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసేస్తే ఆయిల్ అనేది పైకి వస్తుంది. సో మరొకసారి ఎగ్గును రెండవ వైపుకు టర్న్ చేసేసుకొని మరొకసారి ఈ సగము కాగిలిన ఈ ఎగ్ అంతా మరి కాలేంత వరకు మరొకసారి మూత అనేది పెట్టేసి మరొక రెండు నిమిషంలు ఈ ఎగ్గునంతా మగ్గనిచ్చుకోవాలి. ఇక ఫైనల్గా రెండు నిమిషాల తర్వాత మూత తీసేస్తే మనకు ఎగ్ అనేది బాగా మగ్గి ఎగ్ ఇలా తయారవుతుంది. సో ఇలా తయారైన ఈ ఎగ్గుకు చిటికెడు ఆమ్చూర్ అనేది చల్లేసుకొని దీనిని సైడ్ డిష్గా కానీ లేదు అనుకుంటే రైస్లో డైరెక్ట్గా కానీ తినటం వలన రుచి అనేది చాలా అమోఘంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా సింపుల్గా ఒక ఐదు నిమిషాల్లో అయిపోయే డిఫరెంట్ ఎగ్ కర్రీని. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.